మీ అందరికీ వందనాలు. ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 15వ అధ్యాయము ఈరోజు వాక్యంగా ధ్యానిద్దామండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగిన నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజమును పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వారి మీద నిందమోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రయాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. చూడండి, క్రీస్తునందు ప్రియమని మనం గమనించినట్లయితే వాక్యంలో యెహోవా గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు అనగా దేవుని యొక్క గుడారము, అతిథి గుడారము అనగా ఇక్కడ దేవుని యొక్క నివాస స్థలములో ఉండదగిన వారు ఎవరని అక్కడ అర్థం అన్నమాట. అయితే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి లోకము ఒక గుడారము లాంటిది. అంటే టెంపరీ హౌస్ లేదా రెంట్ హౌస్, బాడెకు ఇల్లు అన్నమాట. మరి పరిమితమైనటువంటి పర్మనెంట్ అయినటువంటి గృహం ఏదంటే పరలోకము. అయితే దేవుడు ఇక్కడ ఆయన యొక్క అతిథి గృహంలో ఉండదగిన వాడు ఎవరనగా నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద ఉండే వాళ్ళు ఎవరంటే దేవుని యొక్క కృపను బట్టి ఆయన యందు ఉండేవారు. ఇక్కడ గమనించినట్టయితే ఎవరు ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద, ఎవరు ఆయన గుడారంలో ఉంటారైతే, ఎవరైతే యథార్థమైన ప్రవర్తన కలిగిన అనుసరించుతుంటారో, యథార్థమైన ప్రవర్తన, నిజమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారో వారే దేవుని యందు కృప కలిగి ఉంటాడు. అటివాడు హృదయము ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఎవడైతే నీతి నియమము కలిగి ఉంటారో వాళ్ళే దేవుని యందు కృప కలిగి ఉంటారు. అటివారే దేవుని వాక్యమందు తన కృపను పొంది ఉంటారు. చూడండి, అట్టివారు నాలుకతో కొండెములాడడు, తన చెలికాలినికి కీడు చేయడు, తన పొరుగువారి మీద నింద మోపడు. అయితే ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క గృహానికి వెళ్ళాలని ఉంటారో వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే అట్టివారు నాలుకతో కొండెములాడరు. కొండెములు అనగా అబద్ధాలు ఆడరు.
తన చెలికాని మీద కీడు చేయడు. ఇక్కడ కీడు అనగా ఒకరినొకరు కీడుని అనుభవించటం లేదా కీడుని వేరే వారికి కలుగు చేయటం అనేటువంటిది చేయరు. ఎవరంటే ఎవరైతే ఆయన పరిశుద్ధమైనటువంటి గృహంలో ఉండదగలు అనుకుంటారో వారు ఏం చేయరంటే కీడు చేయకుండా ఉంటారంట. అలాగే నాలుగో వచనం మనం చూసినట్టే, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. నాలుగోది మనం చూసినట్టయితే అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. ఎవరైతే నీతి కార్యాలను చేస్తాడో, ఎవరైతే దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటాడో అతడు ఏం చేస్తాడంటే నీతి కార్యములు కలిగి ఉన్నటువంటి వ్యక్తి నీచులను అసహించుకుంటారనమాట. అతడు ఏం చేస్తాడంటే దేవుని యందు లేదా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఆయన గుడారంలో ఉండదగిన వారు ఎవరనగంటే ఆయన దృష్టికి నీచుడు అసహ్యుడు కాదండి. ఆయన దృష్టికి నీచుడుగా ఉండకూడదు, అసహ్యుడుగా ఉండకూడదు. ఆయన యందు భయభక్తులు కలిగి దేవుని యందు కృపావరములు పొందినటువంటి వారిగా మనం ఉండాలండి. అలాగే చూడండి, ఇంకోటి ఏంటంటే అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు. ప్రమాణము చేయగా అంటే ఏంటంటే ఏదైనా ఒకటి చేస్తానని వాగ్దానం ఇచ్చినట్లయితే ఆ ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం, ఇచ్చినటువంటి వాక్యానుసారంగా లేదా ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలబడేటువంటి వ్యక్తి. కాబట్టి ఎవరైతే మరి ఆయన గుడారంలో చేరదగినటువంటి అర్హత ఏంటంటే అతడు మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారు ఇక్కడ గమనించినట్లయితే చివరగా 5వ వచనము, తన ద్రవ్యమును వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపటికై లంచము పుచ్చుకొనడు, ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. కాబట్టి చూడండి, ఇక్కడ గమనించినట్లయితే ఎవరైతే అతని గృహములలో అతిథిగా ఉండాలనుకుంటాడో అటువంటి వ్యక్తి ఏంటంటే తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యరు. వడ్డీకి ఇవ్వటం అంటే ద్రవ్యం అనగా డబ్బు మరి వడ్డీలకి ఇవ్వటం కానీ ఇలాంటిది చెయ్యరు. కాబట్టి అతడు ఏం చేస్తాడంటే తన నిరపరాధాన్ని చెరుపెట్టి లంచం కూడా తీసుకోడండి, వడ్డీకి ఇయ్యడు, లంచం పుచ్చుకొనడు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసేటువంటి వారే ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి గుడారంలో ఉండటానికి అర్హులు అన్నమాట. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనట్లు అంటే మరి నీలో నాలో ఆయన యొక్క పరిశుద్ధమైన గుడారానికి అతిథిగా వెళ్ళటానికి ఏమైనా అర్హతలు ఉన్నాయా? మనం ఏం కార్యాలు చేస్తున్నాం అనేది మనం గమనించుకోవాలి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వాక్యంలో రాసినట్టుగా, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించదగిన వాడెవడు? కాబట్టి ఆయన పరిశుద్ధమైన గృహంలో మనం ఉన్నట్టు యథార్థమైనటువంటి జీవితం కలిగి మనం ఉండాలి. ఇటు జీవితాన్ని మనం కలిగి ఉండాలని ఈ దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందామండి.
మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆయన రాత్రంతా నీ కృపాస్తములతోటి నన్ను మా అందరినీ కాచి కాపాడినైనా మరొక పరిశుద్ధమైనటువంటి దినాన్ని దయచేసిన విధానానికి వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. నేను ఈ రోజు నేను ఈ ఉదయకాలాన్ని వాక్యాన్ని ధ్యానిస్తుండగా ప్రభా మీరు తోడుగుండి సహాయం చేసి నడిపించండి. మరి ముఖ్యంగా నీ పరిశుద్ధమైనటువంటి పర్వతం మీద అతిథులుగా మేము ఉండటానికి నీ కృపను దయచేయండి, సహాయం చేసి నడిపించండి. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనులు మీరు ఆశీర్వదించండి, సహాయం చేయండి. వారి కుటుంబం చుట్టూ, వాళ్ళ బిడ్డల చుట్టూ, భర్తల చుట్టూ, భార్యల చుట్టూ, ప్రతి ఒక్కరి చుట్టూనైనా నీ యొక్క అత్యున్నతమైన కృపను వేసి కాచి కాపాడి సహాయం చేసి మరలా నిశ్చితమైన మరలా మేమందరం కలుసుకోవటానికి కృపను దయచేయమని, చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.